బ్రేకింగ్ చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రానున్న 24 గంటల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఇక మిగిలిన ప్రాంతాల్లో భారీ నుండి సాధారణ వర్షాలు కురిసే అవకాశం ఉందంది వాతావరణ శాఖ. ఇక లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ సాగర తీరం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చూస్తున్నాం ఇప్పటికే ఒకవైపు వర్షాలతో అతలాకుతలమవుతుంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్నట్టుగా తెలుస్తుంది. రానున్న 24 గంటల్లో కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ అప్డేట్స్ అందిస్తుంది. లేటెస్ట్ వెదర్ అప్డేట్స్ ఏంటి? ప్రజలకు ప్రభుత్వాలు ఎటువంటి సూచనలు జారీ చేస్తున్నాయి?
వంశీ, ప్రస్తుతం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. మధ్య బంగాళాఖాతంలో రేపటికి అదే అల్పపీడనం అవుతుంది అని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. అల్పపీడనం ప్రభావం అంతా కూడా ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ఆ ఉపరితల ద్రోణి ఒకటి కొనసాగుతూ ఉంది. అలాగే ఋతుపవనాలు కూడా యాక్టివ్ గా ఉన్న నేపథ్యంలో మరి ఎన్టీఆర్, పల్నాడు, కృష్ణా ఆ జిల్లాలకి ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. వరద ముప్పు ఉన్న ప్రాంతాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు. అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు చూస్తే కనుక ఏలూరు, అనకాపల్లి, విశాఖ, మన్యం, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కోనసీమ జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఎల్లో అలర్ట్ అంటే సాధారణం నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రానున్న 3 రోజులు కూడా ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా వరద ముప్పు ఎక్కడైతే ఉందో అక్కడ పల్నాడు, ఏలూరు, అలాగే కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల్లో, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది అని అంటున్నారు. రేపటి నుంచి కూడా వాతావరణంలో మార్పులు ఉంటాయి. ఖచ్చితంగా ఏవైతే అలర్ట్స్ ఇచ్చిన జిల్లాలు ఉన్నాయో అక్కడ జిల్లా యంత్రాంగం అప్రమత్తం అవ్వాల్సింది అని వాతావరణ శాఖ సూచనలు అయితే చేసింది. మరోవైపు తీర ప్రాంతాలన్నీ కూడా అంటే ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు శ్రీకాకుళం నుంచి ఇటు ఉభయ గోదావరి జిల్లాల తీర ప్రాంతాల వరకు కూడా సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అలజడిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి అంచనాలు వేస్తున్నారో ఆ తీర ప్రాంతాలు కూడా అలజడిగా ఉన్న నేపథ్యంలో మత్స్యకారులకైతే మాత్రం హెచ్చరికలు కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు చూస్తే గనక అలర్ట్స్ ఇచ్చిన జిల్లాల దగ్గర మాత్రం భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో మళ్ళీ వరద కొంత ఫ్లో పెరిగే అవకాశం ఉంటుంది అనేది కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ అల్పపీడనం ప్రభావం ఎంతవరకు ఉంటుంది అన్నది మాత్రం స్పష్టత రావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా 7వ తేదీ వరకు కూడా ఆగాల్సిన అవసరం ఉంది అని చెప్పి కూడా మరోవైపు వాతావరణ శాఖ భావిస్తుంది. ఏది ఏమైనా రేపటి నుంచి అల్పపీడనం ఉత్తరాంధ్ర మీదుగా ఉన్న నేపథ్యంలో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ఏపీలో చాలా జిల్లాలకు ఇప్పటికే అలర్ట్స్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడంతా కూడా జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని వాతావరణ శాఖ సూచించింది. ఆ మేరకు ఇప్పటికే జిల్లా యంత్రాంగాలన్నీ కూడా అలర్ట్ అయ్యి ఎక్కడికక్కడ కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు, టోల్ ఫ్రీ నెంబర్స్ ఏర్పాటు చేశారు. అలాగే నదీ పరివాహక ప్రాంతాల్లో ముఖ్యంగా సహాయక చర్యల కోసం ప్రత్యేకమైన టీమ్స్ అలర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా వరద ముప్పు ఉన్న ప్రాంతాలు అంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చిన నేపథ్యంలో అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎదుర్కొంటున్న విపత్తుతో పాటు మరి రానున్న 3 రోజుల్లో వర్షాలు కురిస్తే గనక ఎలాంటి సహాయక చర్యలు ఉండాలి, ఎలాంటి నివారణ చర్యలు అంటే ఒకవేళ అక్కడ ఏదైనా ఇబ్బందులు వస్తే వాటిని వెంటనే ఎలా ఎదుర్కోవాలన్న దానికి పూర్తిగా సంసిద్ధమయ్యేలాగా అధికారుల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Vamsi.
Right, thank you Anuradha.